శివానందుడు అనే వ్యక్తి ఒకనాడు అరణ్య మార్గంలో వస్తుండగా ఒక రాక్షసుడు అతనికి ఎదురొచ్చి మానవుడా నేను ఉన్నాను తినేస్తాను అన్నాడు శివానందుడు చేతులు జోడించి రాక్షసోత్తమ నేను నా కుమార్తె వివాహం కోసం ఆభరణాలు తీసుకుని వెళుతున్నాను ఇవి ఇంటిలో ఇచ్చి మరలవచ్చి నీకు ఆహారం కాగలను అన్నాడు వెళ్లి త్వరగా రా అన్నాడు రాక్షసుడు శివానందుడు వేగంగా ఇంటికి వెళ్లి నగలు తన భార్య చేతికిచ్చి అమ్మాయి వివాహం చక్కగా జరిపించు నేను రాక్షసునికి ఆహారంగా వెళుతున్నాను అని విషయం వివరించాడు చాటు నుండి ఇది విన్న శివానందుడి తనయుడు తండ్రి కంటే ముందుగానే పరుగుపరుగున రాక్షసుడి వద్దకు వచ్చి నా తండ్రికి బదులుగా నన్ను ఆహారంగా స్వీకరించు అన్నాడు అంతలో శివానందుడు వచ్చి కుమారుడిని వదిలివేసి తినమని అన్నాడు వీరిద్దరూ వాదులాడుకుంటూ ఉండగానే దూరం నుంచి కర్ర సాయంతో ఒక వృద్ధుడు వచ్చి అన్నాడు అంతలో ఒక ముత్తైదు వచ్చి భర్తనో కొడుకునో కోల్పోయి నేను జీవించలేను నన్ను తిను అన్నది ఈలోగానే ఒక నవవధువు వచ్చి ఈ అనర్థాలకి మూలం నేను నాకు నగలు తేవడానికి వెళ్లిన నా తండ్రి నికంటపడ్డాడు తిను అన్నది వారి రాగబంధాలు చూసి రాక్షసిని కంట కన్నీరు వచ్చింది అంతలో అతను గంధర్వుడుగా మారిపోయి నేనొక గంధర్వుడు శాపం వల్ల రాక్షసుడిగా మారాను మీ పల్లె శాప విమోచనం జరిగింది కాబట్టి మీకు సకల సిరి సంపదలు ఇస్తున్నాను తీసుకోండి అని వారికి కానుకలు ఇచ్చి అదృశ్యమయ్యాడు